ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వచనము. మన యేసు ప్రభువు వృధాగా చనిపోలేదు. ఆయన మరణం మహాత్యాగంతో కూడినది. మన పాపాలకు శిక్షగా మనం ఆ మరణాన్ని అనుభవించాలి. అయితే మనకు బదులుగా ఆ మరణాన్ని ఆయన అనుభవించాడు. మన స్థానంలో ఆయన మరణించడాన్ని తండ్రి అంగీకరించాడు. కాబట్టి తాను ఎవరి కోసం తన ప్రాణాన్ని బలి చేశాడో వారిని యేసు రక్షించగలుగుతున్నాడు. ఆయన ఒక గోధుమ గింజలా మరణించి బహుగా ఫలిస్తున్నాడు. తత్ఫలితంగా ఈ లోకంలో అసంఖ్యాకమైన ప్రజలు ఆయన సంతానమయ్యారు, ఇంకా అవుతూనే ఉన్నారు. ఆయన నిత్యత్వంలో తండ్రి అయి ఉన్నాడు. ఆయన ఇలా అంటున్నాడు, ఇదిగో నేను నాకిచ్చిన పిల్లలు. ఒక తండ్రికి తన కుమారులను బట్టి ఘనత కలుగుతుంది కదా. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటివారు. వారితో తన అంబుల పొది నింపుకొనినవాడు ధన్యుడు అని దైవవాక్యంలో ఉన్నట్లుగా యేసుక్రీస్తు అంబుల పొది బాణాల చేత నింపబడి ఉంది. ఆ బాణాలు బహుబలమైనవి. ఒక వ్యక్తి ఉనికి అతని పిల్లల ద్వారా ఎలా బయటకు వస్తుందో అలాగే క్రైస్తవుల ద్వారా క్రీస్తు పేరు బయటకు వస్తుంది. ఒక వ్యక్తి అతని సంతానం ద్వారా చిరకాలం నిలుస్తాడు. అదేవిధంగా యేసు జీవితం ఆయన విశ్వాసుల జీవితాల ద్వారా కొనసాగుతూ ఉంది. యేసుక్రీస్తు సజీవుడు కాబట్టే ఆయన తన సంతానాన్ని దృష్టిస్తున్నాడు. ఆయన దృష్టిలో మనం కూడా ఉన్నాం. ఆయన మనలో ఆనందిస్తున్నాడు. ఆయన మనలను తన ప్రాణ త్యాగానికి దొరికిన ప్రతిఫలంగా గుర్తిస్తాడు. మన ప్రభువు తన ప్రాణత్యాగానికి తగిన ప్రతిఫలం పొందినందుకు సంతోషిద్దాం. తన త్యాగఫలమైన మనపై నుండి ఆయన కనుదృష్టి ఎప్పుడూ తొలగదు కనుక మనం సంతోషిద్దాం. ఆ కళ్ళు ఒకప్పుడు మన కోసం కన్నీరు కార్చాయి. ఇప్పుడైతే ఆ కళ్ళు ఆనందంతో మెరిసిపోతున్నాయి. అవును, నిజమే. తన వైపు చూస్తున్న వారిని ఆయన చూస్తున్నాడు. ఆయన చూపులు మన చూపులు కలుసుకున్నాయి. ఇది ఎంత సంతోషం!